ఇలా ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ మీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నదే. అక్కడ కూడా ఏదైతుందో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నట్టుగా ముస్లిం రిజర్వేషన్ అమలు చేస్తున్నారా? ఇవాళ మీరు తెలంగాణకు వచ్చే వరకే ఈ వివక్ష, ఈ రెండు నాలుగు ధోరణి ఎందుకు అని చెప్పి అంటున్నా. ఈ ఈ వివక్ష, ఈ రెండు నాలుగు ధోరణి ఎందుకు అని చెప్పి అంటున్నా. వీళ్ళ కిషన్ రెడ్డి గారు సీనియర్ రాజకీయవేత్త, కేంద్ర మంత్రినే కాకుండా బండి సంజయ్ గారు కూడా సీనియర్ నాయకుడు, రెండో పర్యాయం పార్లమెంటు సభ్యుడు, కేంద్రంలో మంత్రి, రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు. మేము మతపరమైన reservation, yes we are also against మతపరమైన రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయటానికి కాంగ్రెస్ కూడా సుముఖంగా లేదు. వీళ్ళ కాంగ్రెస్ కల్పిస్తున్న రిజర్వేషన్ కేవలం సామాజిక వెనుకబాటుతనాన్ని గురవుతున్నటువంటి వారికి మాత్రమే అని చెప్పి అంటున్నాం. అది హిందువులలో కానీ, ముస్లింలలో కానీ, సిక్ ఇసాయి కానీ, ఎవరైనా కానీ సామాజిక వెనుకబాటుతనాన్ని గురవుతున్నట్టు వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయడం జరుగుతుంది. దానికి భిన్న పరిశీలన వాళ్ళు చూస్తుంటే వీళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్తో పది శాతం ముస్లింలే పట్టకపోతారు. నాకు ఆయన లెక్కిందో నాకు అర్థం కాదే. అసలు బేసిక్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారి జనాభా యాభై ఆరు శాతం. మన ఒక ఫిగర్ అరవై కావడంతో ఆ యాభై ఆరు దృష్టిలో ఉంచుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పని భావిస్తున్నామే. మరి ఆ యాభై ఆరులో ఏదైతున్నదో పది శాతం ముస్లిం జనాభా ఉన్నది. యాభై ఆరులో పది శాతం ముస్లిం జనాభా ఉన్నది. Suppose if you take out the ten percent from fifty six, what will happen? యాభై ఆరు ఏమవుతుంది? నలభై ఆరు అవుతుంది. నలభై ఆరు అయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యమేనా? అంటే ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన కొరకు ఏదైతుందో ఇలా ముస్లిం జనాభా ఆ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వారిలో చేర్చడంతోనే నువ్వు ఇక్కడికి వచ్చినావు. అండ్ మోర్ ఓవర్ స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో there is no categorization, there is no categorization. Categorization అంటే ఏబిసిడిఈ అనేటువంటి ఒక వర్గీకరణ లేదు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ సౌకర్యం కల్పనలో There is no categorization. అటువంటిప్పుడు ఏదైతుందో పది శాతం లే నువ్వు నువ్వు ఎట్లా పేర్కొంటావు? వీళ్ళ గ్రామీణ ప్రాంతం మనం పోయినట్టయితే ఉదాహరణకు ముస్లిం జనాభా not even one percent anywhere in any village.